Nizamabad జిల్లా సాలూర మండల కేంద్రం నుండి భైంసా వరకు రోడ్డు నిర్మాణ పనులు సాగుతున్నాయి. రోడ్డు నిర్మాణ పనుల సమయంలో కాంట్రాక్టర్ ప్రమాద సూచిక బోర్డులను పెట్టవలసి ఉంది. అయినప్పటికీ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఎలాంటి సూచిక బోర్డులను ఏర్పాటు చేయకుండా, కనీస జాగ్రత్తలు తీసుకోకుండా వాహనదారుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. సాలూర శివారులో రోడ్డుపై డస్ట్ కుప్పలను వేశారు. అక్కడ ఎటువంటి సూచిక బోర్డులు ఏర్పాటు చేయకపోవడంతో బోధన్ వైపు నుండి సాలూర వైపు వస్తున్న రమేష్ అనే వాహనదారుడు రాత్రి డస్ట్ కుప్పలు ఏర్పడకపోవడంతో కుప్పలపై నుండి పడి తలకు, కాళ్లకు తీవ్ర గాయాలయ్యాయి. ఈ ప్రమాదం జరిగిన మరో అరగంటలోనే తగ్గేలి గ్రామానికి చెందిన మరో వ్యక్తి అక్కడే పడగా తలకు తీవ్ర గాయాలై చెవిల నుండి రక్తస్రావం జరిగింది. స్థానికులు వీరిని బోధన్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మీడియా అక్కడికి చేరుకోవడంతో అప్రమత్తమైన కాంట్రాక్టర్ వెంటనే డస్ట్ కుప్పలను లెవెల్ చేయించాడు. బాధితుల బంధువులు, బాధితులు రమేష్ రోడ్డు కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని, తమకు నష్టపరిహారం అందించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
బోధన పోయి వస్తుండగా కుప్పలు సడన్ మని అవి ఇంతకుముందు లేకుండా అంట లారీల వల్ల వేసి, మరి దానికి నిర్లక్ష్యం వల్ల అక్కడనే ఉంచేసిన వల్ల నాకు అది రోడ్లా కనిపించి దాని మీదకించి పల్టీ కొట్టడం జరిగింది. నేను కొట్టిన తర్వాత ఇంకా ఇద్దరు ముగ్గురు అట్లాగే కొట్టిండ్రు. ఆ నిర్లక్ష్యం వల్ల నాకు ఇంత సీరియస్ అయినాను. ఇంకా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలా. మరి ఇంత మరి ఘోరంగా చేయడం మంచిది కాదు. అది కాంట్రాక్టర్కు ఇమీడియట్లీ అది కేసు చేయాలని చూస్తున్నాం.
ఈరోజు సాలూర గిద్దెబగడ దగ్గర రోడ్లు కుప్పలు వేసినందువల్ల మా అల్లుడైన రమేష్ అక్కడ పడిపోయి ముఖానికి, కాళ్ళకు తీవ్రంగా గాయాలైనాయి. అలాగే తగ్గెల్లి గ్రామానికి చెందిన ఒక యువకుడు కూడా పడిపోయి చాలా తీవ్రంగా ప్రమాద సీరియస్ పరిస్థితిలో ఉన్నాడు. అక్కడ ఏ సూచిక బోర్డులు లేవు. ఏ సూచిక బోర్డు లేనందువల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. దీన్ని కాంట్రాక్టర్ నిర్లక్ష్యం చాలా ఉన్నది. దీనిపై అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.